Hi friends, welcome to M M S Creations. ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉన్న చౌమహల్లా ప్యాలెస్ దగ్గరికి వచ్చేసాం. ప్యాలెస్ లోపలికి వెళ్ళాలంటే ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. ఒక మనిషికి వంద రూపాయలు. మనకు ఇక్కడే బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ చేయడానికి ప్లేస్ ఉంటుంది. మొబైల్ తీసుకెళ్తే దానికి యాభై రూపాయలు కట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే చౌమహల్లా ప్యాలెస్ యొక్క ప్రధాన ద్వారం. ఇక్కడ నుంచే మనం లోపలికి వెళ్ళాలి. నేనైతే టికెట్ తీసుకున్నాను. ఇంకా లోపలికి అయితే వెళ్దాము. లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ పచ్చని చెట్లతో వాతావరణం మొత్తం కలకలలాడుతుంది. ఈ చౌమహల్లా ప్యాలెస్ ని నిజాం కాలంలో కట్టారు. ఈ ప్యాలెస్ మొత్తం కంప్లీట్ చేయడానికి నూట పంతొమ్మిది సంవత్సరాలు పట్టిందంట. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. లాస్ట్ లో అయితే రోల్స్ రాయ్స్ కార్ మామూలుగా లేదు. అప్పట్లోనే రోల్స్ రాయ్స్ అంటే వేరే లెవెల్. చూడడానికి అయితే చాలా అద్భుతంగా ఉంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే చౌమహల్లా ప్యాలెస్. ఈ ప్యాలెస్ బయట చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇంతకుముందు నిజాం రాజులు వాళ్ళ కార్లన్నీ ఇక్కడే పెట్టేవాళ్ళు అనమాట వరుసగా. లోపలికి వెళ్ళి చూద్దాము. ఆ ఫోటోలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇది ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి, ప్యాలెస్ లోపలికి. మొత్తానికి మనం ప్యాలెస్ లోపలికి అయితే వచ్చేసాము. లోపలైతే ఈ విధంగా ఉంటుంది. చూడడానికి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఒకప్పుడు ఈ ప్యాలెస్ ని కట్టించిన రాజే ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడంట. ప్యాలెస్ లోపలికి రాగానే వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ ఖాళీ ప్లేస్లోకి అయితే ఎవరిని కూడా వెళ్ళనివ్వట్లేదు. ఎందుకో మరి. మనం వేరే ప్లేస్కి అయితే పోదాము. ఇది ఒక ఇల్లులా ఉంది లోపల. లోపల ఏముందో వెళ్ళి చూద్దాము. ఇక్కడ వీళ్ళ కుటుంబానికి సంబంధించిన ఫోటోలన్నీ ఉన్నాయి, ఒకసారి చూసేయండి. అప్పట్లో రాజు అనుకుంటా వీళ్ళు. దానికి సంబంధించిన మ్యాటర్ కూడా పక్కనైతే రాశారు, మీరు ఆపి చూడొచ్చు. నిజాముల కాలం నాటి కరెన్సీ ఇది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ రాజు గురించి మ్యాటర్ అయితే ఇచ్చారు. అంత ఇంగ్లీష్లో ఉంది, నాకైతే అంత ఇంగ్లీషు సరిగా రాదనమాట. మ్యాటర్ తెలుగులో కూడా పెట్టింటే బాగుండు. ఈ ఫోటో చూడండి ఎంత బాగుందో పెయింటింగ్ అప్పట్లోనే. రూమ్ నుంచి అయితే బయటికి వచ్చేసాము. బయట రాగానే మనకి ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది అప్పట్లో రాజదర్బారు. రాజు మొత్తం ఇక్కడే మీటింగ్ పెట్టేవాడు. ఏ సమస్య అయినా పరిష్కారం ఇక్కడే చేసేవాడంట అందరిని పిలిచి. అక్కడి నుంచి మనం కొంచెం లోపలికి రాగానే మనకి ఈ రూమ్ అయితే ఈ రూమ్లోకి వస్తాము. ఈ రూమ్లో మనకి ఫోటో గ్యాలరీ ఉంటుంది, రాజుల కాలం నాటివి. ఇక్కడ మీరు చూస్తున్నట్లు ఇదే రాజ దర్బారు అప్పట్లో ఇలా జరిగేదంట. మీరు చూస్తున్నారు కదా, ఈ కార్లన్నీ రియల్గా ఉన్నాయి, చూపిస్తాను. ఫస్ట్ పైన ఏదో ఉందంట, చూసి వెళ్ళిపోదాము.
ఓకే, లోపలైతే ఈ విధంగా ఉంది. ఇక్కడ పెయింటింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. రాజుల కాలం నాటి పెయింటింగ్స్ అన్నీ చాలా చాలా ఉన్నాయి. చూడండి, ఈ పెయింటింగ్ అయితే చూడడానికి వేరే లెవెల్లో ఉంది కదా, అద్భుతంగా చూడడానికి. ఈ ఫోటో చూడగానే నాకు త్రిపురాలో రామ్ చరణ్ వేసుకున్న డ్రెస్ అయితే గుర్తుకొచ్చింది. ఇక్కడ రాజుల కాలం నాటి డైనింగ్ టేబుల్, వాళ్ళు వాడిన టీ కప్పులు అన్నీ ఇక్కడ ఉన్నాయి. అంతే చూడొచ్చు ఎట్లున్నాయో చూడండి అన్నీ. అప్పట్లో బాగా నీట్గా ఉన్నాయి అప్పట్లో కూడా చూడడానికి. అన్ని రకరకాల డిజైన్లతో అన్నీ ఉన్నాయి. అన్నీ ఒకసారి చూసేయండి, ఎన్ని ఉన్నాయో చూడండి, జంపాన ఉన్నాయి అన్నీ. అందరూ ఫోటోలు తీసుకుంటా ఉన్నారు. ఈ ల్యాంప్స్ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. అప్పట్లో ఇలా ఉండేది అనమాట. ఈ రాజులు మొత్తం మనల్ని చూస్తున్నారు చూడండి. అటు నుంచి ఇది సెకండ్ ఫ్లోర్. ఈ సెకండ్ ఫ్లోర్ నుంచి చూస్తే మనకి దర్బార్ ఈ విధంగా కనపడుతుంది. ఇంకా వేరే రూమ్లోకి అయితే వచ్చాము. వేరే రూమ్లో రాజులు వాడిన చైర్లు, వాళ్ళ కుర్చీలు, వాళ్ళు వాడిన అద్దాలు, ప్రతి ఒక్క వస్తువులన్నీ ఇక్కడ చాలా ఉన్నాయి. అన్ని వస్తువులు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది చెప్పులు. అప్పటి కాలం నాటి చెప్పులు ఎంత క్వాలిటీ ఉన్నాయి చూడు. ఇప్పుడు కూడా క్వాలిటీ ఏమాత్రం తగ్గలేదు. ఇవి చిన్న యువరాజా గారి డ్రెస్సు, చాలా చిన్నగా ఉంది బాగా. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయి డ్రెస్సులన్నీ. ఇక్కడ మీరు చూడొచ్చు బూట్లు, టోపీ అప్పట్లో. వేరే రూమ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి అన్నీ చాలా రకాలైనటువంటి వెపన్స్ అయితే ఉన్నాయి. కత్తులు, కటార్లు వేరే లెవెల్లో ఉన్నాయి అన్నీ కూడా. చూడండి రకరకాల వాళ్ళ పేర్లు కూడా కొన్ని అయితే తెలియదు నాకు. అన్నీ ఇక్కడైతే ఉన్నాయి. చూడగానే ఫస్ట్ టైం ఈ రూమ్కి అయితే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది అనమాట. మీరు ఫస్ట్ ఎప్పుడైనా రండి ఇక్కడికి, చాలా వేరే లెవెల్లో ఉంటుంది చూడనీకైతే. అప్పట్లో సైన్యం ఇలా ఉండేది అనుకుంటా, వాళ్ళకి ర్యాంకులన్నీ. ఇది చూడండి తూటాలు. ఇది చిన్న గన్ను ఎలా ఉంది చూడండి, దీన్ని ఏమంటారో ఆ పేరు, దాని పేరు అయితే వేయలేదు కానీ అలా ఉంది చూడనీకైతే అలా ఉంటాయి కదా, ఎలా ఉన్నాయో. ఇంకా వేరే రూమ్కి అయితే వెళ్ళిపోదాం. వేరే రూమ్కి వెళ్ళిపోయే ముందు ఒకసారి అంతా మొత్తం చూసేయండి అన్నీ రౌండ్గా ఎలా ఉన్నాయో. ఇంకా వేరే రూమ్కి వెళ్ళిపోదాం. చూసేశారుగా మొత్తం ఎటు చూసినా అవే కనిపించారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో ఉందన్నమాట ఇక్కడ, దీని పక్కనే ఏదో ఫోటో గ్యాలరీ. ఇది చూసేయండి. ఇది దీంట్లో అంతగా ఏం లేదు. ఇంకా వేరే రూమ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా బాణాలు ఉన్నాయి, అన్ని రకరకాల కత్తులు అన్నీ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి చూడండి ఏమున్నాయో, వేరే లెవెల్. దీన్ని చూడగానే మనకి బాహుబలి కట్టప్ప, ఆ బాహుబలి సినిమా అయితే గుర్తుకొచ్చింది నాకు. ఈ కత్తి చూడండి ఎలా ఉందో వంకర టింకరగా, దీంతో ఏం చెప్తారో ఏమో మళ్ళా. అప్పట్లో తూటాలు చూడాలంటే ఇలా ఉండేవి. ఇదేంది వంట సామాను ఏమో తెలియదు కానీ రకరకాలు ఉన్నాయి దీంట్లోనే. ఇంకా మనం ప్యాలెస్ ఇప్పుడు మీరు చూసిన మనం అంతా చూసినదంతా ఇందులో ఉన్నాయి. ప్యాలెస్ నుంచి బయటకు వచ్చేసాము. బయట బీరువాలు చూడండి ఎలా ఉన్నాయో అప్పట్లో బీరువాలు. బీరువాలు చూసిన తర్వాత మనం ఇక్కడ వేరే కార్లు అన్నీ చూసేకపోతాం. ఇప్పుడు ఇదేదో చూడడానికి ద్వారం పైన ఎంత బాగుంది కదా చూడడానికి, లోగో లాగా ఆ ఎండకి సూపర్గా కనపడుతుంది. ఆ డోరు, అప్పుడు డోరు ఇప్పుడు కూడా చెక్కు చెదరలే చూడు, అంటే కొంచెం పోయింది అంతేగాని బాగుంది చూడనీకి ఇప్పుడు కూడా. ఇప్పుడు మనం చూడబోతున్నాము కార్లు, అప్పట్లో రాజులు వాడినటువంటి కార్లని అయితే చూడబోతున్నాము. అంతకంటే ముందు ఇక్కడ ఏదో ఒకటి ఉందన్నమాట, కూర్చోవడానికి వాళ్ళు మీటింగు ఏదైనా కానీ ఏర్పాటు చేసుకోవడానికి వాళ్ళ బట్టలు, ఒక షాపింగ్ లాగా ఉంది చూడండి ఒకసారి. ఇది ఇది ఒక్కటి చూసి మనం కార్లు చూసే పోదాంగా. కార్లు చూసే ముందు ఒక చిన్న వెహికల్స్, అప్పట్లో రిక్షాలా ఏంటో రిక్షాలు అనుకుంటా, ఆ రిక్షాలు చూసేయండి ఏమున్నాయి కదా. నేను సినిమాలో చూశాను కానీ ఫస్ట్ టైం అయితే ఇప్పుడే చూస్తున్నాను. ఇదే నేను చెప్పాను కదా రే రోల్స్ రాయ్స్, అప్పట్లోనే రోల్స్ రాయ్స్ ఈ విధంగా ఉండేది. ఎంత బాగుందో చూడండి. అప్పట్లో రోల్స్ రాయ్స్ అంటే మాటలా చూడండి ఎంత క్వాలిటీ ఉందో, దాని టైర్లు కానీ ఆ లోగో వేరే లెవెల్. ఇక్కడ చాలా కార్లు ఉన్నాయి, ఆ కార్లు మొత్తం మీకు చూపిస్తాను, చూసేయండి. ఇది రెండో కారు. ఇట్లా చాలా కార్లు ఉన్నాయి, ఒక కారు ఉన్నట్లు ఇంకో కారు ఉండదు, అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కార్లు కూడా. అది అప్పట్లో రాజుకి కార్లు అంటే చాలా ఇష్టం అనుకుంటా, అందుకే చాలా తీసుకొని వచ్చినట్టున్నాడు. ఈ కారు కూడా ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి. ఇది ఇది ఓపెన్ ట్యాప్, దీనికి పైన కప్పు లేదు, అప్పట్లోనే ఇట్లా ఉండే. ఇది త్రిబుల్ ఆర్లో చూసినట్లుంది కదా దీన్ని, ఆ మోడల్ బైక్. ఇది సైకిలు, అప్పట్లో ఇలా ఉండేటివి. ఇది కూడా త్రిబుల్ ఆర్లో ఉంది, ముగ్గుర యాదంలో త్రిబుల్ ఆర్లో శంకర్ దాదాలో కూడా ఉందనుకుంటా. ఇంకా పాత కార్లన్నీ ఒక షెడ్లో అయితే పార్కింగ్ చేశారు. అన్ని రకరకాల కార్లు, జీపులు అన్నీ ఇక్కడ ఉన్నాయి, చూసేయండి ఒకసారి. ఇక్కడ పక్కనే ఒక బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్లో ఏముందో చూసి వెళ్ళిపోదాం. ఇదే లాస్ట్ బిల్డింగు. ఇక్కడ చూడడానికి ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి పైనుంచి చూసినామంటే మనకి వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. ఈ బిల్డింగ్లోకైతే ఎవరిని వెళ్ళనివ్వట్లేదు, ఓన్లీ వీడియో తీసుకోవడానికి అయితే ఉంది. అన్ని చైర్లు కూర్చోవడానికి అయితే చాలా బాగుంది ప్లేసు. మనం కొంచెం బయటకు వచ్చినామంటే ఇందాక మీకు చూపించాను కదా అప్పట్లో తలుపు ఎలా ఉందో చూడండి, చెక్క వాకిలి. ఇది క్లాక్ టవర్, ఇది రెండు వందల యాభై సంవత్సరాల నుంచి పనిచేస్తూనే ఉందంట. అప్పట్లో ఇదే మెయిన్ ద్వారం, ప్రధాన ద్వారం ఉండేదంట. చౌమహల్లా ప్యాలెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.